హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2 రోజుల్లో ఐఆర్పై కీలక ప్రకటన, 30% ప్రకటించే దిశగా అడుగులు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనము ప్రస్తుత బేసిక్ పే అనేది జూలై 1, 2024 నుంచి ఎలా మారిందో చూద్దాము. లెవెల్ 5లో ఉంటే 24,500, అలాగే లెవెల్ 4లో ఉంటే 23,780 రూపాయలు క్రమంగా ఉంటాయి. ఇప్పుడు ఐఆర్ అనేది ఈ బేసిక్ పై శాతం ఆధారంగా, అంటే పర్సంటేజ్ ఆధారంగా ఇస్తారు. కానీ అది నెట్ శాలరీ మీద కాదు, మన బేసిక్ పే మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనం పర్సంటేజ్ అనేది మన బేసిక్ పేపై లెక్కగట్టి ఆ మొత్తాన్ని మనకు యాడ్ చేస్తారు. ఐఆర్లో ఎటువంటి డిడక్షన్స్ ఉండవు, డైరెక్ట్గా బేసిక్ పేలో యాడ్ అవుతుంది. ఇప్పుడు గతంలో మనకు ఇచ్చిన 27% ఐఆర్ ఎలా లెక్కగట్టారో చూద్దాము. మనకు 11వ పిఆర్సి టైంలో 27% ఐఆర్ ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం 27% బేసిక్ పే పై తీసుకుంటే 6,615 రూపాయలు రావటం జరిగింది. అలాగే లెవెల్ 4లో అయితే 6,421 రూపాయలు రావటం జరిగింది. సో మనం ఆ మార్పుని ఇక్కడ గమనించవచ్చు అన్నమాట. సో ఇక్కడే అండి 11th PRC అప్పుడు. మరి సో లెవెల్ 5 బేసిక్ అనేది ఇక్కడ చూడొచ్చు, లెవెల్ 4 బేసిక్ అనేది ఇక్కడ మనకు చూసుకోవచ్చు అన్నమాట. మరి ఈ విధంగా ప్రస్తుతం నెట్ శాలరీ కోసం లెక్క కడుతున్నప్పుడు 30,684 రూపాయలు వచ్చినట్టుగా ఉంటుంది. ఈ విధంగా రిమైనింగ్ స్టాఫ్ లేదా ఇతర పిఎస్ ఉద్యోగుల శాలరీలు కూడా ఈ ప్రతిపాదికన పైన లెక్క కట్టవచ్చు. మొత్తం శాలరీలు పునరుద్ధరణతో డైరెక్ట్గా యాడ్ చేసినప్పుడు మనకు ఐఆర్ ఇచ్చిన తర్వాత నెట్ శాలరీ ఎలా ఉంటుంది అనేది కనీసం 35,000 లేదా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. ఇది 27% లేదా 28% లేదా మరింత ఎక్కువగా అంటే 30%, 31% రేటు కూడా ప్రకారంగా ఉండవచ్చు. సో ఇక్కడ గ్రీన్ మార్కుతో క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఈ గణాంకాలను అయితే అండర్లైన్ అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ గ్రీన్ మార్కు చూడొచ్చు. మనకు బేసిక్ పెరిగే కొద్దీ లెవెల్ 4 మరియు లెవెల్ 5లో మనకు వచ్చేటువంటి బేసిక్ ఆధారంగా డిఏ అనమాట.
మరి మొత్తానికి ఐఆర్ ఇచ్చినప్పుడు మనకు కనీసం 35,000 లేదా అంతకు మించి శాలరీ రావడం అనేది అయితే ఖాయము. సో మరి ఈసారి 30% తగ్గకుండా ఐఆర్ అయితే ప్రకటించాలని అయితే ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు.